నమస్కారం, జ్యోతి matrimonyకి స్వాగతం. తెలుగు లోగిళ్లలో పెళ్ళిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి matrimony వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి matrimony. పదివేల సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు, అది ఒక్క జ్యోతి matrimonyకే సాధ్యమైంది. ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోస్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ matrimonyలో గత ఇరవై నాలుగు ఏళ్లుగా నెంబర్ వన్ ప్లేస్ లో కొనసాగుతుంది జ్యోతి matrimony. ఇక ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు అన్వేష్, ఈయన వయసు ముప్పై, ఇన్సూరెన్స్ ఏజెంట్, వార్షిక ఆదాయం వచ్చేసి ఆరు లక్షలు, హైట్ ఐదు పాయింట్ తొమ్మిది, బరువు అరవై ఐదు కిలో, నేటివ్ ప్లేస్ హైదరాబాద్, ఉంటుంది కూడా హైదరాబాద్లోనే. తల్లిదండ్రుల్లో అమ్మ గృహిణి, నాన్న వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగులు. ఇంకో ఐదేళ్లలో రిటైర్ అవుతారు. ఇక వీరికి హైదరాబాద్లోనే రెండంతస్తుల సొంత ఇల్లు ఉంది. షాద్ నగర్ దగ్గర పది ఎకరాల పొలం కూడా ఉంది. ఇక వీరు ముగ్గురు అన్న తమ్ముడు, ఇతనే పెద్దవాడు. క్యాస్ట్ వచ్చేసి ఆర్య వైశ్యాస్. ఆ కులంలోనే అమ్మాయి కావాలంటున్నారు వీళ్ళు. ఇంటికి పెద్దతను కాబట్టి రాబోయే కోడలు జాబ్ ఏం చేయనవసరం లేదంట. ఇక ఇంటిని చూసుకుంటూ బాధ్యతలు తీసుకుంటే చాలంట. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే జ్యోతి matrimonyని సంప్రదించవచ్చు.